హైదరాబాద్లో ఏపీకి కేటాయించిన భవనాలను జూన్ రెండు తర్వాత స్వాధీనం చేసుకోవాలని అధికారులను ముఖ్యమంత్రి revanth reddy ఆదేశించారు. జూన్ రెండు నాటికి Telangana రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడి పదేళ్లు పూర్తవుతుంది. ఈ నేపథ్యంలో ఏపీకి కేటాయించిన భవనాలను Telangana ఆధీనంలో తీసుకోవాలని CM ఆదేశించారు. దీంతో రాష్ట్ర ప్రభు రాష్ట్ర విభజన అనంతరం ఉద్యోగుల కేటాయింపులు, ఆస్తులు, అప్పుల పంపిణీకి సంబంధించిన పెండింగ్ అంశాలన్నింటిపై నివేదిక తయారు చేయాలని అధికారులను CM ఆదేశించారు. షెడ్యూల్ తొమ్మిది, షెడ్యూల్ పదిలో ఉన్న సంస్థలు, కార్పొరేషన్లకు సంబంధించిన పంపిణీ ఇంకా పూర్తి కాలేదు. విద్యుత్ సంస్థల బకాయిలు ఇంకా తేలలేదు. పదేళ్లు పూర్తవడంతో పునర్విభజన చట్టం ప్రకారం ఉమ్మడి రాజధానిలో ఉన్న హైదరాబాద్ కేవలం Telangana కే చెందుతుంది. పదేళ్లు పూర్తయినందున ఏపీకి కేటాయించిన లేక్వ్యూ గెస్ట్ హౌస్ వంటి భవనాలు జూన్ రెండు తర్వాత Telangana రాష్ట్ర ఆధీనంలోకి రావాల్సి ఉంది. ఆంధ్రప్రదేశ్, Telangana ల మధ్య అధికారికంగా ఉన్న బంధానికి మరో రెండు నెలల్లో తెరబడబోతుంది. ఏపీకి హైదరాబాద్లో కేటాయించిన భవనాలు తిరిగి Telangana ప్రభుత్వం ఆధీనంలోకి వెళ్ళబోతున్నాయి. హైదరాబాద్లోని లేక్వ్యూ అతిథి గృహంతో పాటు మరికొన్ని భవనాలకు సంబంధించి అంటే జూన్ రెండు నుంచి ఉమ్మడి రాజధానిగా హైదరాబాద్ ఉండదు. ఆంధ్రప్రదేశ్ విభజన చట్టం రెండు వేల పద్నాలుగు ప్రకారం పదేళ్ల తర్వాత ఉమ్మడి రాజధానిగా ఉన్న హైదరాబాద్లోని ఏపీ ప్రభుత్వ ఆధీనంలో ఉన్న లేక్వ్యూ గెస్ట్ హౌస్తో పాటు మిగిలిన భవనాలను ఖాళీ చేయాల్సి ఉంది. తిరిగి వాటిని Telangana ప్రభుత్వానికి అప్పగించాల్సి ఉంది. అయితే ఏపీ ప్రభుత్వం మరో ఏడాది పాటు భవనాలు ఉచితంగా ఉపయోగించుకునేలాగా అవకాశం ఇవ్వాలని Telangana ప్రభుత్వాన్ని కోరినట్టు తెలుస్తుంది. అయితే ఈ ప్రతిపాదనను Telangana ప్రభుత్వం తిరస్కరించినట్టు సమాచారం ఉంది. హైదరాబాద్లోని ఓ గెస్ట్ హౌస్, మరో రెండు భవనాలు మరో ఏడాది పాటు ఉపయోగించుకునేలా అవకాశం ఇవ్వాలని, దానికి అద్దె చెల్లించే అంశంపై Telangana కేబినెట్ నిర్ణయం తీసుకోవాల్సి ఉంది. అంటే ఉచితంగా మాత్రం ఈ అవకాశాన్ని ఇవ్వకూడదని భావిస్తున్నట్టు తెలుస్తోంది. ఏపీ ప్రభుత్వం ఆదర్శ నగర్లో ఉన్న హెరిటేజ్ భవనం, లకడికాపూల్లో ఉన్న సిఐడి భవనం, లేక్వ్యూ గెస్ట్ హౌస్లను తీసుకుని అద్దె చెల్లించాలని భావిస్తోంది. ఆంధ్రప్రదేశ్ నూతన రాజధాని అమరావతికి వెళ్లే ముందు ఏపీ ప్రభుత్వ కార్యాలయాలన్నీ హైదరాబాద్ నుంచి పనిచేశాయి. పాత సెక్రటేరియట్లోని కొన్ని బ్లాకులు కూడా ఏపీ కేటాయించారు. ఆ తర్వాత అప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు రెండు వేల పదహారులో Telangana నుంచి అమరావతికి రాజధానిని తరలింపు మొదలుపెట్టారు. రెండు వేల పదిహేడు నాటికే ఈ ప్రక్రియను పూర్తి చేశారు. రెండు వేల పంతొమ్మిది జూన్లో ఏపీ ప్రభుత్వం కొన్నింటిని మినహాయించి భవనాలను అప్పగించింది. ఏపీ ప్రభుత్వం సిఐడి హెరిటేజ్ భవనాలను పరిపాలనా అవసరాల కోసం, అలాగే అత్యవసర అవసరాల కోసం కొనసాగించింది. అలాగే రాష్ట్ర మంత్రులు, ఎమ్మెల్యేలు రాజ్భవన్లోని లేక్వ్యూ గెస్ట్ హౌస్కి వచ్చి విలేకరుల సమావేశం నిలుచుకునే వీలుగా ఉపయోగించుకోవాలని భావిస్తుంది. అయితే Telangana రాష్ట్ర కేబినెట్ సమావేశం తర్వాత ఈ భవనాల స్వాధీనంపై స్పష్టత వచ్చే అవకాశం ఉంది.